ఒకవేళ నువ్వు కూడా నీ వల్ల కావట్లేదా? నీ జీవితంలో నీ కుటుంబాన్ని పోషించుకోవటం నీ వల్ల కావట్లేదా? నీ కుటుంబంలో ఏదో ఒక సమస్య నీ కుటుంబంలో నిన్ను పట్టి పీడిస్తుంటే నా వల్ల కావట్లేదండి, నా పిల్లవాడి పరిస్థితిని చూస్తుంటే, నా కొడుకును చూస్తుంటే నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి అని ఆవేదన చెందుతున్నావా? నీకొచ్చిన రోగాన్ని, నీకొచ్చిన బలహీనతను ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా తగ్గకపోతే నా వల్ల కావట్లేదు, నేనేం చేయను, ఈ రోగం నన్ను పీడిస్తుందని బాధపడుతున్నావా? ఎదుగొచ్చిన పిల్లలు, నీకు ఆశీర్వాదకరంగా ఉండవలసిన పిల్లలు ఎదురమ్ముల మీద గుద్దుతూ నువ్వేం చేస్తావు, నీకు నాకు సంబంధం ఏంటి అంటూ నీ ఎదురమ్ముల మీద గుద్దుతుంటే నేనేం చేయనయ్యా, నా వల్ల కావట్లేదు అంటూ గుండెల్లో పిక్కటిలేలాగా మూగ రోదన చేస్తున్నావా? బ్రతుకు భారమైపోయిందా? జీవితం చిగ్గరమైపోయిందా? నా బ్రతుకు అనవసరం అనుకుంటున్నావా? సీమోను కూడా అదే అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడంటే, ఇక నేను బ్రతకలేను, ఇలాంటి బ్రతుకు నాకు వద్దు, నేను చనిపోతాను, నేనేం చేస్తాను, చనిపోతాను, వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను సముద్రంలో దూకి చనిపోతానని తనలో ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. అలా తీసుకుంటూ ఉండగా అదిగో కన్నీటిని చూసే దేవుడు ఒకడు ఉన్నాడు. ఇదిగో హృదయములు ఎరిగిన దేవుడు ఒకడు ఉన్నాడు. నీ బాధలు చూసే దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసా? చూచుచున్న దేవుడు అని ఆయనకి పేరు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆ యేసు ఈరోజు నీ కన్నీటిని చూస్తున్న దేవుడు.